నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. రైతు అవసరాలకు అనుగుణంగా ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం పాలక మండళ్లు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు కోరారు. తుని నియోజకవర్గ పరిధిలో గల పీఏసీఎస్ పాలక మండళ్లకు నామినేట్ అయిన సారథులు ఇవాళ యనమలను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు సేవ చేసే మంచి అవకాశం ఇచ్చావని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
తుని మండలం తేటగుంట సీనియర్ నేత లాయర్ కృష్ణకు యనమల సముచిత స్థానం కల్పించారు. తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడిగా సుదీర్ఘ కాలంగా నిస్వార్థ సేవలందించిన పేరూరి వెంకట చిన్న కృష్ణయ్య ఇదే తరహాలో రైతులకు మెరుగైన సేవలందించేందుకు లాయర్ కృష్ణకు ఎన్ఎన్ పట్నం సొసైటీ అధ్యక్ష పగ్గాలు అందిపుచ్చుకున్నారు. డైరెక్టర్లుగా చోడరాజు చిరంజీవిరాజు, లాలం రాజేశ్వరి నామినేట్ అయ్యారు. ఈ నేపథ్యంలో లాయర్ కృష్ణ ఆధ్వర్యంలో పాలకవర్గ సభ్యులు సీనియర్ నేతలతో కలిసి యనమలను మర్యాదపూర్వకంగా కలిశారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమలను సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. రైతుల అవసరాలకు అనుగుణంగా పాలక మండలి పనిచేయాలని యనమల సూచించారు. తమపై మోపిన గురుతర బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తామని లాయర్ కృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, తేటగుంట నేతలు గజ్జి అప్పలరాజు, గజ్జి రాంబాబు, కొల్లు సత్యనారాయణ, కోన కన్నారావు, చామంతి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సహకారంతో మా ఎన్ఎన్పట్నం సొసైటీ డైరెక్టర్గా కృష్ణ ప్రెసిడెంట్ గారు నేను డైరెక్ట్గా ఆయన నియమి నియమించినారు. ఆయన మాట ప్రకారం మేము కట్టుబడి ఉంటామని, మా గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా ఉంటామని, ఈ సొసైటీని ఐకమత్యంతో నడిపించామని కోరి ప్రార్థిస్తున్నాం.
ఎమ్మెల్యే యనమల దివ్య గారి ఆశీస్సులతో, గ్రామ సంఘ సహకారంతో, మా నాయకులందరితో నాకు ఈ పదవులు అందినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.